Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో శుక్రవారం టీడీపీ జనసేన పార్టీల నుండి సుమారు వంద కుటుంబాలు ఆ పార్టీలను వీడి వైసీపీలోకి చేరాయి. వారికి పత్తిపాడు నియోజకవర్గ Y C P incharge Varupula Subbarao Y C P party కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ చేస్తున్న పలు సంక్షేమ పథకాలకు ఆకర్షితులై టీడీపీ జనసేన పార్టీలను వీడి వైఎస్ఆర్సీపీలోకి వలసలు వస్తున్నట్లు మీడియాకు వెల్లడించారు.
లింగంపర్తి గ్రామంలో గతంలో నాలుగు వందల మంది కుటుంబాలు ఆద్యాంధ్ర హరిజనపేట నుంచి మా చౌదరి గారి ఆధ్వర్యంలో మద్దతుగా కూడా జాయిన్ అయిన సందర్భం జరిగింది. అదే రీతిలో ఈవేళ లింగంపర్తి గ్రామంలో నూకల్లమ్మ గుడి వీధిలో ఉన్నటువంటి జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోదర సోదరిమణులు, అలాగే మాకు లింగంపర్తికి హ్యామ్లెట్ అయినటువంటి మురగలమెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి ముప్పై కుటుంబాలకు సంబంధించిన సోదర సోదరులు అందరూ కూడా ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిన సందర్భం జరిగింది. ఈవేళ చూసుకుంటే ప్రతి గ్రామంలో కూడా రాబోయే రోజుల్లో ఎవరు చెప్పినప్పుడు కూడా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, మీరు సునీల్ గారు కూడా తప్పకుండా శాసనసభ్యులుగా పార్లమెంట్ మెంబర్గా తప్పకుండా మేము ఆశీర్వదిస్తాం, అన్ని రకాలు కూడా మేము ఉంటామని చెప్పేసి మాట్లాడే సందర్భం కూడా జరిగిన విధానం కూడా అందరికీ మనం చేస్తున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి వాళ్ళు కూడా గుండెల్లో నిలిచిపోయింది. మరలా తిరిగి అయినా ముఖ్యమంత్రిగా కావాలి, మరిన్ని మంచి కార్యక్రమాలకు మా అందరికీ కూడా అందేవాలనే ఉద్దేశంతో యావత్ సోదర సోదరులు అందరూ కూడా ఎదురు చూసిన సందర్భం కూడా ఒక్కసారి మనం చేసుకున్నాను. ఈవేళ నేను టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఒక ఇన్ఛార్జిగా అనౌన్స్ చేశారు. ఆ రోజుగా నేనే పోటీ చేస్తానని చెప్పి చెప్పిన సందర్భం జరిగింది. ఈవేళ ఏ గ్రామం వెళ్ళినప్పుడు కూడా యావాల గోపాలం సోదర సోదరులందరూ కూడా అఖండ స్వాగతం పలుకుతూ పూల వర్షం కురిపిస్తూ తప్పకుండా కూడా తిరిగి మిమ్మల్ని శాసనసభ్యుడిగా తెప్పించుకుంటాము. గతంలో మీరు ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఇక్కడ చాలా మంచి కార్యక్రమాలు మేము అందరూ సేవ చూసాం. రాబోయే రోజులు కూడా మరించి కార్యక్రమం మీ వల్లే మాకు అవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో చాలా చక్కగా కూడా వాళ్ళందరూ కూడా నాకు మా అభిమానిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్న సందర్భం కూడా అందరికీ మనం చేస్తున్నాను. రాబోయే రోజులు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పగ్గాలు చేపడతాడు. అలాగే ఇక్కడ శాసనసభ్యుడిగా నన్ను, పార్లమెంట్ సభ్యుడిగా సునీల్ గారు కూడా గెడ్డ మొత్తం సత్యం అని చెప్పేసి ప్రత్యేక అందరికీ కూడా మనం చేసుకుంటూ ఈవేళ లింగంపర్తి నుంచి చాలా అధిక సంఖ్యలో మా గడ్డం సత్యబాబు అలాగే మా త్రిమూర్తి గారి ఆధ్వర్యంలో కూడా సోదర సోదరులు అందరూ కూడా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది జనసేన వాళ్ళు ఉన్నారు, అలాగే కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయిన సుసందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ రాబోయే రోజుల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను తప్పకుండా పరిష్కారం చేయడానికి ముందుకు వెళ్తానని చెప్పేసి మనవి చేసుకుంటూ, మరి ఈరోజు ఇంత బ్రహ్మాండంగా కూడా చక్కగా కూడా ఎప్పుడు నేను ఊహించలేదు ఇంత బ్రహ్మాండంగా లింగంపర్తి ఏకతాటిగా వస్తుందని చెప్పి నేను అనుకోలేదు. కానీ ఈవేళ ప్రజలందరూ కూడా లింగంపర్తిని ఏకతాటిగా తీసుకురావాలి. ఎనిమిది వేల ఓట్లు ఆరు వేల ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయలేని దృక్పథంతో యావత్ సోదర సోదరుల ముందు ఎదురు చూసే సందర్భాన్ని కూడా నాకు ఇది అనిపిస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రజలందరూ అభిమానంతో నేను శాసనసభ గెలుస్తాను. ఒక హ్యాట్రిక్ రెండుసార్లు నేను శాసనసభ గెలిచాను, మూడోసారి ఇది. ఒక ఇది కూడా చెప్తారు ప్రతి సమావేశంలో కూడా కొంతమంది ఏంటంటే రెండు వేల నాలుగులో వేరు, మళ్ళీ ఇంకో పద్ద పది సంవత్సరాల్లో రెండు వేల ఇరవై నాలుగు కూడా మీరే శాసనసభ్యులు అవుతారని చెప్పేసి ఒక విధానం కూడా నాకు చెప్పేసిన సందర్భం జరుగుతుంది. అంటే ఒక స్ట్రాటజీ వాళ్ళకు ఉన్నటువంటి ఒక నమ్మకం ఒక విధానంలో గతంలో జరిగిన విధానానికి తప్పకుండా కూడా మరలా మీరే ఎమ్మెల్యే అవుతారని చెప్పేసి చెప్పే సందర్భం కూడా యావత్ ప్రజలు కూడా నన్ను ఆశీర్వదిస్తున్నారు. అదే కాకుండా ఈవేళ చాలామంది ముసలమ్మలు ముసలి వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే వాళ్ళు మాట్లాడే సందర్భం కూడా నిజంగా ఆశ్చర్యపోతున్నాను నేను. అమ్మ నాకు ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తరపున నేను పోటీ చేస్తున్నానంటే బాబు నీ టికెట్ టికెట్ రావడమే నువ్వు గెలిచావు, ఇంకా అంతకంటే వేరే ఏం కదా అని చెప్పేసి చెప్పే సందర్భం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. కాబట్టి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎవరైతే ఇక్కడ గెలుస్తారని ఆలోచన చేసి నాకు మంచి అవకాశం ఇచ్చాడు. నేను రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఆయనతోటి ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఏదో కొన్ని కారణాల వల్ల కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడు కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావడం, తిరిగి నాకు మంచి అవకాశం ఇచ్చే సందర్భం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గం కూడా తప్పకుండా అన్ని విధాలా కూడా అభివృద్ధి మనం తీసుకెళ్ళడానికి నేను వంతు ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాను.